ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి 1వ తేదీ మంగళవారం జూలై నాడు వీరి యొక్క జాతకము, వీరి యొక్క జ్యోతిషము ఎలా ఉంది, ఈ రోజున వీరికి జరగబోయేటువంటి పనులు ఏ విధంగా ముందుకు వస్తాయి, మరి ఈరోజు చూసుకున్నట్లయితే గనక వీరికి గతంలో జరిగినటువంటి విషయాల వలన ఈ యొక్క బాధలు అనేవి మీరు చాలా వరకు పడుతూ ఉన్నారు. ఆ బాధలు అనేవి ఈ రోజు నుంచి మీకు అంతం కాబోతున్నాయి. అసలు ఆ బాధలు ఏమిటి, అవి ఎందుకు అంతం కాబోతున్నాయి, అది ఎలా జరుగుతుంది, ఎవరి వల్ల జరుగుతుంది అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. అయితే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదముల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. మరి యొక్క మకర రాశి వారు చూసుకున్నట్లయితే గనక వీరు బుద్ధిమంతులుగా ఉంటారు. ఎవరినీ నష్టపెట్టాలనుకునేటువంటి వ్యక్తులు కాదు. కాకపోతే వీరు ఎంత మంచిగా ఉన్నా వీరికి శత్రువులు చాలా ఎక్కువగా ఉంటారు. వారి గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ వీరు కొన్ని కొన్ని పనులలో ఆసక్తి పెట్టలేక అనేక రకమైనటువంటి సమస్యల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఈ యొక్క మకర రాశి వారికి సంపాదన అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క సంపాదన అనేది వీరి కోసం మాత్రమే కాకుండా వీరి యొక్క తోడబుట్టిన వారికి, అలాగే వీరిపై ఆధారపడిన వారి కోసం మాత్రమే వీరు ఎక్కువ శాతంగా ఖర్చు చేస్తూ ఉంటారు. మరికొన్ని పరిస్థితుల్లో చెప్పాలంటే గనక వీరికి ఉన్నటువంటి బాధ్యతల వలన వారి వివాహాన్ని సైతం వీరు పక్కన పెట్టి మరీ కూడా వారిపై ఉన్న బాధ్యతల కోసం పోరాడుతూ వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ యవ్వనాన్ని మొత్తం కూడా వృధా చేసుకొని మరీ ఇతరుల కోసం ఆధారపడేటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మకర రాశి వారు ఎప్పుడైతే కొన్ని కొన్ని భయాల నుంచి, కొన్ని సమస్యల నుంచి ఎప్పుడైతే బయటకు వస్తారో అప్పుడు మాత్రమే వీరు అనుకున్నది సాధించే విధంగా కొన్ని ముందడుగులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో ఇప్పటి వరకు జరిగింది, ఇప్పటి వరకు గడిచింది ఒక ఎత్తుగా ఉంటే గనుక ఇప్పటి నుంచి జరగబోయేది, ఇప్పటి నుంచి జరిగే పరిస్థితి మరొక ఎత్తుగా ఉంటుంది. మీరు గతంలో జరిగినటువంటి కొన్ని పాత విషయాల వలన, పాత సమస్యల వలన ఇన్ని రోజులు బాధపడుతూ ఎన్నో విధాలుగా కేవలం వారికి ఉన్నటువంటి ఒక శత్రువుల పరంగా కాకుండా వీరికి ఏ విషయంలో ముందుకు వెళ్ళాలన్నా కూడా మొహమాటంతో కొంత, ఆలోచన వల్ల కొంత, సమస్యల వల్ల కొంత వీరు ఇప్పటి వరకు ఆగిపోతూ ముందు అడుగు వేయవలసినటువంటి వారు అన్నిటిలలో కూడా వెనకడుగేస్తూ ఉన్నారు. ఆ తరుణం అనేది మీకు ఈ రోజు నుంచి పక్కకు పోబోతుంది. ఈ రోజు నుంచి ఆ తరుణం అంతమైనట్లే. ఈ రోజు నుంచి మీరు అనుకున్నట్లుగా ఆలోచించడానికి మీకు జరిగేటువంటి కొన్ని పరిచయాల్లో ఒక వ్యక్తి యొక్క సహకారంతో కావచ్చు, అలాగే మీకు జరుగుతున్న పరిస్థితిని మీరు ఆలోచించుకొని ఊహించుకొని కావచ్చు. ఈ రోజు నుంచి మీరు ఆ ఆలోచన నుంచి బయటికి రాబోతున్నారు. ఆ ఒక ఆలోచన, ఆ వ్యక్తులు చెప్పేటువంటి కొన్ని మాటల వలన మీకు జరిగిపోయినటువంటి గతాన్ని మీరు మర్చిపోవడమే కాకుండా మీకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టి మీ యొక్క పనిలో మీరు నిమగ్నమయ్యి మళ్ళీ మీరు ఎదుగుదల కోసం ఇది ప్రత్యేకంగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజునటువంటి వ్యక్తులు మీకు పరిచయం కాబోవటంతో పాటు మీ యొక్క మానసికమైనటువంటి ఆలోచన కూడా మారి మీ యొక్క గ్రహస్థితి అనేది మారటం వలన మీ యొక్క పరిస్థితి అనేది మారుతూ ఉంది. కాబట్టి ఈ రోజున మీకు జరగబోయే దాంట్లో అనేకమైనటువంటి అనుకూల పరిస్థితులు అనేవి అయితే మాత్రము ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈరోజు మీ యొక్క విజయం ఊహించని విధంగా మీకు వస్తుంది. అలాగే మీకు గతంలో పడినటువంటి కొన్ని కొన్ని సమస్యలు, ఆర్థికంగా బాధపడి ఉన్నట్లయితే, ఆర్థికంగా సమస్యలు పడుతూ అనుకున్న దాంట్లో సమస్యలు పడి ఇబ్బందులు పడుతూ ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చి ఇబ్బంది పడుతున్న వారైనా సరే, అలాగే మీకు కొన్ని కొన్ని విషయాలలో మనశ్శాంతి లేక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయినా సరే, ఈరోజు మాత్రము ప్రత్యేకంగా మీకున్న సమస్యలన్నిటి నుంచి మీరు బయటపడి మీకు మారేటువంటి గ్రహస్థితి వలన మీ గత బాధలు, మీ గత ఆలోచనలన్నింటినీ కూడా మీరు పక్కన పెట్టి మీరు ముందుకు వెళతారని చెప్పుకోవచ్చు. ఈరోజు చూసుకున్నట్లయితే గనక మీ కుటుంబంలో కూడా ప్రత్యేకంగా కొన్ని కొన్ని వార్తలు వినబోతున్నారు. ప్రత్యేకంగా మీ ఇంట్లో మీరు మీ భార్య మధ్య కొన్ని కొన్ని మంచి విషయాలు అనేవి జరగబోతున్నాయి. కొన్ని సమస్యలు, ఇబ్బందులు కూడా గతంలో జరిగినటువంటి అన్నీ కూడా మర్చిపోయి మీ కుటుంబంలో మీ ఇంట్లో వాళ్ళతో జరిగినటువంటి సమస్యలను కూడా పూర్తిగా మర్చిపోయి ఈరోజు మీ ఇంట్లో ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మీకు రావాల్సినటువంటి ధనపరంగా కూడా ఈరోజు వస్తుంది. మీకున్న ఆర్థిక సమస్యల్లో కూడా మీకు ఊరట లభిస్తుంది. రియల్ ఎస్టేట్లో మాత్రము ప్రయత్నం చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు రియల్ ఎస్టేట్ రంగంలో ఊహించని ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగనే ఈరోజు ఉద్యోగస్తులకైతే మాత్రము చాలా బాగుంది. వారికి ప్రమోషన్స్ రావడము కానీ, అలాగే కొంతమంది నుంచి వచ్చే కాంప్లిమెంట్స్ వల్ల కానీ ఈరోజు వీరికి మంచి అనుకూలమైనటువంటి దినముగా, అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు.
ఇక చూసుకున్నట్లయితే గనక విద్యార్థులు కానీ ఎవరైనా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అయితే మాత్రం ఈరోజు తిరుగులేదు. దీంట్లో కొన్ని కొన్ని విధాలుగా వీళ్ళకి మంచి అనుకూలమైనటువంటి అవకాశాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అయితే గురువుల యొక్క సమక్షంలోనే ఏదైనా చేయాలి. మీకున్న సమస్యలను ఏవైనా కూడా వారి సమక్షంలోనే వాటిని నివృత్తి చేసుకునే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. ఇక చూసుకున్నట్లయితే విదేశీ యోగ రంగ ప్రకారంగా ఈరోజైతే కొంచెం ఎదురు దెబ్బలు తగిలే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున మీ యొక్క గ్రహస్థితి అనేది అన్నిటికీ అనుకూలంగా ఉన్నప్పటికీ ఈరోజు మాత్రము మీరు అప్లై చేసేటువంటి వీసాల్లో వాటిల్లో సమస్యలు, వ్యతిరేకాలు, ఎదురు దెబ్బలు తగులుతాయి కనుక ఈరోజు ఒకరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏం చేసినా సరే ఓం శ్రీ హం హనుమతే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని చదువుకుంటూ మీరు ఒక ముందుకెళ్తే మీకు ఆ పనులు అనేవి వేగంగా జరుగుతాయి. బయటికి వెళ్లే ముందు కొన్ని యాలకులని మీ బుగ్గన పెట్టుకొని వెళ్ళడము, కొన్ని లవంగాల్ని మీ జోబులో పెట్టుకొని తీసుకువెళ్ళడం వలన ఈరోజు మీకున్నటువంటి కొన్ని సమస్యలు, మీకు శత్రువుల నుంచి జరిగేటువంటి కొన్ని ఇబ్బందులు అలాంటివి మీకు తప్పిపోయి మీరు ఈ రోజుని మీరు ప్రశాంతంగా సుఖంగా ముగించడానికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.